ఇక్కడ దొండకాయలు చూడండి, మొత్తము కట్ చేసిన తర్వాత మంచిగా చిగుర్లు వచ్చినాయి. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ. తెంపేద్దాం ఇప్పుడు. ఇది వర్షం పడింది కదా, గ్రీన్గా మంచిగా ఉన్నాయి. చెట్లపైన దుమ్మంతా పోయి మంచిగా ఉన్నాయండి. హలో అండి, నమస్తే, welcome to Sudha's Garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత తల్లి చనిపోతుందని, అది ఏ జీవి అనేది క్వశ్చన్ కదా. ఆ క్వశ్చన్కి ఆన్సరు కరెక్ట్గా చేసిండ్రండి. ఇప్పుడు నేను తెలియని వాళ్ళ కోసము ఆన్సర్ చెప్తున్నా. ఆన్సర్ ఏంటంటే తేలు. తేలు పిల్లలకు జన్మనిచ్చిన తర్వాత చనిపోతుందట. అది ఎట్లా అంటే చాలా పిల్లలకు జన్మనిస్తుందట. అది ఆ పిల్లలను కాపాడుకోవడం కోసమని ఆ పిల్లలన్నిటినీ వీపు పైన పెట్టేసుకుంటుందట. దాని పైన వీపు పైన పెట్టేసుకొని వాటిని అట్లా కాపాడుకుంటుందట. ఆ పిల్లలు ఏంటంటే తల్లిని కొంచెం కొంచెం ఆహారంగా తీసుకుంటాయట. ఆ క్రమంలో తల్లి చనిపోతుందట. ఇట్లా అండి, ఒక్కొక్క జీవికి ఎంత ఒక్కొక్క రకము సిస్టమ్ ఉన్నది చూడండి. ప్రపంచంలో ఎన్ని వింతలు ఉన్నాయి తెలుసుకుంటే ఎంత ఆశ్చర్యం వేస్తుందండి. ఒక్కొక్కటి మనము ఒక్కొక్క జీవికి ఒక్కొక్క సిస్టమ్ ఉంది అని. అందుకనే నా చిన్న ఉద్దేశం ఏంటంటే తెలియని విషయాలు చాలా ఉంటాయి కదా, కొంచెం కొంచెంగా తెలుసుకుందామనే చిన్న ఉద్దేశం నాది. అందుకని ఇట్లా చేస్తున్నా నేను. ఒక్కొక్కటిగా వింటే ఏమవుతుందంటే గుర్తుండిపోతుంది కదా. మనము ఎక్కడన్నా చూసినప్పుడు ఎన్నో క్వశ్చన్లు ఆన్సర్లు అన్నీ వింటూ ఉంటాము, చూస్తూ ఉంటాము. అవన్నీ ఒకేసారి వినేసరికి చూసేసరికి కూడా అంత గుర్తుండి పోదు మనకి. అది ఇది ఒక్కొక్కటి అంటే మనకు గుర్తుంటుంది. కాబట్టి ఒక్కొక్కటిగా మనము తెలియని విషయాలను తెలుసుకుందాం. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా.
అరేబియా సముద్ర రాణి ఏ నగరాన్ని పిలుస్తారు? అరేబియా సముద్ర రాణి అని ఏ నగరాన్ని పిలుస్తారు? మీకు ఆన్సర్ కనుక తెలిసి ఉంటే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కు ఆన్సరు చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈ సీతాఫలాలు చూడండి పండిపోయినాయి. ఇది నిన్నే కొంచెం మెత్త ఉండే, ఈరోజు ఇంకా మెత్త అయిపోయింది. ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి, ఎంత వేడిలో కూడా. ఇంకొకటి కూడా ఇక్కడ ఇది చూడు, ఇది కూడా కొంచెం మెత్తగానే పడింది, మెత్తగానే ఉంది. ఒకటినే వచ్చింది చూసేలా. ఎంత మంచిగా ఉన్నాయంటే ఇట్లా చెట్టు మీద తెంపినవి చాలా స్వీట్ ఉంటున్నాయి. కొంచెం 2 డేస్ మనం బాక్స్లో పెడితే పండిన దానికి దీనికి కొంచెం తేడా ఉంటుంది. అందుకని చెట్టు మీద పండిన తర్వాత తెంపాలని తెంపుతున్నా. ఎంత బాగున్నాయి చూడండి. వీరి రెండు తినొచ్చు, అంత మెత్తగా అంత బాగున్నాయి. ఇక్కడ ఇంకొకటి ఉంది. ఈ పూత మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కాయలు ఇక్కడ ఉంది ఒకటి, కానీ ఇది మెత్త కాలేదు. ఇంకొక రోజు అయితే అవుతుంది అనుకుంటా, తర్వాత తెంపుదాం అది. ఇంకొకటి పైన ఉన్నది. ఇక అంతే, ఈ చెట్టుకు ఇంకా ఈ రెండు ఉన్నాయి. ఎంత బాగున్నాయి కలర్ చూడండి, అంతే స్వీట్గా ఉన్నాయి. ఇది మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి, పూత స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది. సంవత్సరానికి 2 సార్లు కాస్తుందేమో ఇది. ఇంకా ఇక్కడ మళ్ళీ చూసిండ్రా అన్ని మొగ్గలు, ఎంత మంచిగా చిగుర్లు వచ్చి మంచిగా ఉంది. మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయినాయి. కుండీలా కొంచెం పెద్ద సైజు కుండీలా పెంచుకున్నా కూడా మంచిగా కాస్తాయండి సీతాఫలాలు అయితే. ఎంత నీళ్ళు పట్టినా సమ్మర్లో వర్షం, ఒక్క వర్షం వస్తే చూడు ఎంత బాగున్నాయి చెట్లు. గార్డెన్ చూపిస్తా అంతే ఈరోజు. సీతాఫలం హార్వెస్ట్. పపాయ ఉన్నాయి చూడండి, పపాయ ఇంకా కాలేదు.
మల్బరీ ఇది ఆకంతా తెంపేసిన తర్వాత ఇట్లా వస్తూ ఉంటాయి. ఆకులతో పాటు ఇట్లా కాయలు స్టార్ట్ అవుతాయి. అవి పువ్వులు కాయలు అవే మొత్తం ఇట్లా స్టార్ట్ అయ్యి అదే కాయగా మారిపోతుంది. కొన్ని చెట్లు బకెట్లల్లో అవి ఎండిపోయినట్టు అయిపోయినాయి. అంటే అది డబల్ డబల్ ఉన్నాయి కొన్ని చెట్లు. అవి ఖాళీ చేసి ఇట్లా నింపేసిన. ఇదంతా ఎండుటాకులు మట్టి అంతా ఇట్లా నింపేసి పెట్టుకున్నా. ఇందులో మళ్ళీ చెట్లు పెట్టేసుకోవచ్చు కదా. వర్షాలు స్టార్ట్ అయినాక మళ్ళీ మొక్కలు వస్తాయి, పెట్టుకోవచ్చు. ఇంట్లో ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు అన్నీ ఎండుటాకులు బాగా వస్తాయి కదా. ఇవి ఓన్లీ ఎండుటాకులతోనే నింపి పెట్టిన ఇట్లా బకెట్లు రెడీ అన్నట్టు. మళ్ళా విత్తనాలు పెట్టుకోవడానికి. ఆకుల మీద చూడండి ఎంత ఉన్నాయి చినుకులు, మల్లెపూలు. మళ్ళీ సీతాఫలాలు ఏంటంటే మళ్ళీ చిన్న చిన్నవి తయారవుతున్నాయి. ఇది కొంచెం మీడియంలో ఉన్నది. ఇక్కడ చూడండి చిన్న పింద, ఇది చిన్న పింద స్టార్ట్ అయింది మళ్ళీ. టెర్రస్ పైన అసలు ఎప్పుడు కాసేలా ఉన్నాయి ఇవి సీతాఫలాలు, సీజన్ అంటూ లేకుండా. ఎండలకు కొంచెం పెద్దగా అయితలేవు బీరకాయలు, చిన్న చిన్నగా ఉంటున్నాయి. వేడి బాగుంది కదా. ఇక్కడ చూడండి గ్రేపు ఇంకా ఉంది, అంటే మెల్లమెల్లగా తింటున్నాయి లోపల. ఇక్కడ కొంచెము పెద్దగా ఉండే గుత్తి, ఇంకొక గ్రేపు ఉన్నట్టున్నది, తినలే అది పిట్టలు.
కళ్యమాకు చెట్టు మాత్రం మంచిగా వచ్చిందండి. మంచిగా తెంపుతూనే ఉన్నాము, అయినా వస్తుంది మంచిగా. ఇది కొంచెము తీసుకుందాము కళ్యమాకు. ఇట్లా తెంపిన కొద్దీ మనకు కొమ్మలు కొత్తగా వస్తున్నాయి. ఇట్లా కొమ్మలే ఇరుచుకుంటే మంచిది కళ్యమాకు. ఆకులు తెంపితే మనం ఇంత పెద్ద గాజు చెట్టు చిగురులు వచ్చి ఇంకా ఆకు బాగా వస్తుంది మనకు కొమ్మలు తెంపుతేనే. ఇదంతా కళ్యమాకు పౌడర్ చేసుకుందామని తెంపుతున్నానండి. ఇదంతా తెంపినాం అనుకోండి మళ్ళీ కొత్త చిగుర్లు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇది ఆపిల్ బేరు. ఆపిల్ బేర్ ఏంటంటే సమ్మర్ ముందు పెట్టిన అయినా నాటుకుంది, బాగానే చిగుర్లు వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే పిట్టల కోసం వాటర్ పడుతున్నా రోజు. ఈ దానిమ్మకాయలు చూడండి, దానిమ్మకాయలు కొన్ని హార్వెస్ట్ చేద్దాం. కొన్ని చెట్టు పైననే పగిలిపోతున్నాయి ఇట్లా. వీటి ప్రాబ్లం ఏందో తెలియదు కానీ పగిలినాయి చూడండి. అక్కడ ఒక బీరకాయ ఉంది. కొన్ని అన్నీ అందినవి అన్నీ తెంపిద్దాం, ఎందుకంటే ఇవి అయిపోయినట్టున్నాయి. ఇవన్నీ అయినవన్నీ తెంపేస్తే ఏంటంటే మళ్ళీ మనకు పూత కాయడం స్టార్ట్ అవుతుంది. ఇంకా పైనకున్నాయి అందయి కానీ ఇవి రావట్లేదండి. తెంపిన తర్వాత చూపిస్తా. జామ చెట్టు, జామ పిందెలు చూడండి. జామ చెట్టు చాలా పైనకు పోయింది.
అక్కడక్కడ పిందెలు స్టార్ట్ అయినాయి, కొంచెం కొంచెం పెద్దగా అవుతున్నాయి. ఈ బెండ చెట్టు చూడండి, ఒకటే కానీ ఇంత గుబురుగా వస్తుంది. అది ఒకటే చెట్టు ఇంత ఉంది చూడండి. ఇక్కడ ఇంకో చెట్టు పక్కకే ఉంది కదా, ఇది ఇంకా పూత అంటే కొంచెం వచ్చింది, రాలిపోయింది, ఒకటే కాయ నిలబడింది. ఇప్పుడు మళ్ళీ పూత స్టార్ట్ అవుతుందో చూడాలి. ఇది గ్రేప్స్ ఇట్లా మంచిగా చిగుర్లు వస్తున్నాయి, తీగలు స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఒక దగ్గర పూత కూడా స్టార్ట్ అయినట్టుంది, కానీ ఇంత వేడిలో అది ఉండదని నేను అనుకుంటున్నా. ఇక్కడ ఒకటి స్టార్ట్ అయింది, నేను చూసిన పూత కూడా రాలిపోయినట్టున్నది. ఇవి శంకు పువ్వులు. నేను మడిలో పెట్టిన, కొంచెం పూలు ఎక్కువ వస్తాయి కదా అని దీనికి పాకివచ్చు అని ఇక్కడ పెట్టి ఎంత మంచిగా వచ్చింది చూడండి. ఇంకా వర్షాలు స్టార్ట్ అయితే ఇవాళ అనేది చాలా ఎక్కువ పూసినాయి పూలు. చూడండి ఎన్ని పూలు వచ్చినాయి. ఇంకా ఈ గోంగూర కూడా మంచిగా వస్తుంది. ఇట్లా ఉందండి గార్డెన్. ఈ వేడికి కొంచెం కొంచెం ఇంకా ఈ మధ్య ఎప్పుడో ఒకసారి వర్షం పడుతుంది కదా, ఈరోజు పడింది కాబట్టి కొంచెం పైన దుమ్మంతా పోయి మంచిగా గ్రీన్గా అనిపిస్తున్నాయి. ఈ సమ్మర్లో మనం ఎంత లిక్విడ్స్ ఇచ్చినా కూడా, ఎంత రోజు వాటర్ పోసినా కూడా కొంచెం కష్టమే. ఈ మాత్రం గ్రీన్గా ఉన్నాయంటే ఇంకా సంతోషించాల్సింది. కొంచెం వర్షాలు స్టార్ట్ అయితే ఇంకా మొత్తం గ్రీన్గా చెట్లన్నీ గుబురుగా తయారవుతాయి.